భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గోంపల్లి గ్రామంలో పిడుగుపాటుకు కొంగురు సుధాకర్ చెందిన ఏడు మేకలు మృత్యువాత పడ్డాయి. ఈ విషయం తెలుసుకుని పశు వైద్యశాల సిబ్బంది సంఘటనా స్థలానికి వచ్చి శవ పరీక్ష చేసి నిర్ధారించారు. ఈ సందర్భంగా యజమాని సుధాకర్ మాట్లాడుతూ, మా జీవనోపాధి ఈ మేకలు కాచుకోవడమేనని, ఈ మేకల ద్వారానే మా కుటుంబ పోషణ జరుగుతుందని, కళ్ల ముందు ఏడు మేకలు చనిపోవడం తీరని దుఃఖాన్ని మిగిల్చిందని, ఈ మేకల విలువ సుమారుగా లక్ష ఇరవై వేలు ఉంటాయని, అధికారులు మా ఆవేదనను గమనించి చనిపోయిన మేకలకు నష్టపరిహారం చెల్లించవలసిందిగా కోరుకుంటున్నామన్నారు.
పేరు కొంగురు సుధాకర్. నిన్న పిడుగుపడటం వల్ల ఆ ఏడు మేకలు ఒక పోతు చనిపోయాయి. అది సుమారు రెండు లక్ష ఇరవై వేలు చేస్తాయి. గవర్నమెంట్ డాక్టర్ వచ్చారు, చూశారు మొత్తం. ఇప్పుడు నేను బాధపడుతున్నా, మళ్ళీ నాకేమన్నా సాయం చేస్తారని. ఇలా మొత్తం ఆ మేకల వల్లే నేను ఆ మేకలు కాసుకొని బతుకుతాను, నాకు ఏం ఆధారం లేదు. మళ్ళీ ఏమన్నా ఆధారం చూపెడతారని నేను అందరినీ ఎంఆర్ ఆఫీసులో కూడా ఇప్పుడు వెళ్ళి అప్లికేషన్ మొత్తం ఇచ్చా. మా గ్రామ పంచాయతీలు కూడా మొత్తం ఇచ్చేసి వచ్చా. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడికి వెళ్ళా, పశువుల హాస్పిటల్కి వెళ్తే మా ఆధార్ కార్డు అవన్నీ జిరాక్స్ తీసుకొని రమ్మని చెప్పారు సారు. ప్రభుత్వం ఏమన్నా స్పందించి నాకు ఏమైనా న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.